Welcome back to adbhutam28. Please subscribe my channel. ఇది sweet chutney అండి, meeta chutney. దీన్ని ఉసిరికాయలతో చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. చక్కగా ఇలాంటివి చేసి పెట్టుకున్నామంటే అందరూ కూడా చక్కగా తింటారు. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులో ఉసిరికాయలు మునిగేంత నీరు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంటే ఉసిరికాయలకు సరిపడా ఉప్పు ఇది. ఇక్కడ నేను ఒక 10 ఉసిరికాయలు తీసుకున్నాను, అందుకు అర చెంచా ఉప్పు వేసాను. అంటే ఉసిరికాయలు చప్పగా ఉండకుండా ఉండడం కోసం వేసుకోవాలి. 10 ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని వాటిని నీటిలో వేసుకుని ఉడికించుకోవాలి. ఈ సీజన్లో ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదండి. విటమిన్ సి బాగుంటుంది కనుక రకరకాలుగా ఉసిరికాయలతో మనం వంటలు చేసుకుని చక్కగా తినచ్చు. usirikaya కూడా చాలా బాగుంటుందండి. usirikaya, ఉసిరి తొక్కు ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. సంవత్సరం పాటు ఉసిరి తొక్కు నిల్వ ఉంటుందండి. మూత పెట్టుకుని ఉసిరికాయలను ఉడికించుకోవాలి. ఉసిరికాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని వేరే మూకుడు పెట్టుకుని అందులో 3 స్పూన్లు నూనె వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ ఇందులో అల్లం ఉపయోగిస్తామండి. అల్లాన్ని తురుముకోవాలి, ముక్కల కింద కాకుండా తురుముకుని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక చెంచా అల్లం తురుము, పావు చెంచా సోంపు. మీకు సోంపు ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. సోంపు వేసుకుని ఒక్కసారి వేయించుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక 3 పచ్చిమిరపకాయలు సన్న చీలికల్లా చీలుకుని వేసుకుంటే ఈ పులుపు, తీపి అన్ని వాటిలో ఉడికి పచ్చిమిరపకాయ కూడా చక్కగా తినేయగలుగుతాం, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేగాక ఉడికిన ఉసిరికాయల్ని గింజలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉడికాయి కదా, అందుకు ఈజీగానే గింజలు వచ్చేస్తాయి. ఇలా ఉసిరి ముక్కలు వేసుకుని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ మంచి సువాసన వస్తుంది కదండి పచ్చళ్ళకి. వేసుకుని ఉసిరి ముక్కలను బాగా వేయించుకోవాలి. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను కూడా పెంచుతుందండి. అందువల్ల ఉసిరికాయలు తీసుకుంటూ ఉండడం చాలా మంచిది. ఉసిరి ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఈ 10 ఉసిరికాయలకి చిన్న కప్పుడు బెల్లం తురుము తీసుకున్నాను. ఇది వేసుకుని బెల్లం తురుము అంతా బాగా కరిగిపోయేదాకా వేయించుకోవాలి. ఎక్కడ బెల్లం ముక్కల్లా ఉండకుండా ఇది తురుముకుందే కదా, తొందరగానే కరిగిపోతుందండి. ఇది కరిగిపోయాక మిగతా ప్రాసెస్ చూద్దాం. బెల్లం కరిగిపోయింది. ఇది ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇలా పొడి చేసి 3 పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకోవడం వల్ల కూరలో వాడుకోవచ్చు, చారు పెట్టుకున్నప్పుడు అదే రసం పెట్టుకున్నప్పుడు కూడా పౌడర్ వేసేసుకోవచ్చు. లేకపోతే మీరు ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి, అర చెంచా మిరియాల పొడి విడివిడిగానైనా వేసుకోవచ్చు. ఈ పొడి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఇలా పొళ్ళన్నీ వేసుకుని తీపి పచ్చిమిరపకాయల కారం, బా ఎంత బాగుంటుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 చెంచాల ఉప్పు వేసాను, 3 చెంచాల కారం, అర చెంచా పసుపు కూడా వేసాను. వేసి అన్నీ కలుపుకుని బాగా ఒక్కసారి కారం ఇవన్నీ పచ్చి వేసాం కదా, అవన్నీ కూడా ఒక్కసారి వేయించుకోవాలి. నూనె తేలే వరకు వేయించుకుంటే ఈ పచ్చడి రెడీ అయిపోయినట్టండి. మధ్యలో కొంచెం ముక్కల్ని ఇలా మెదిపేస్తే మెత్తగా అవుతుంది, లేకపోతే పిల్లలు ఈ ముక్కలన్నీ తీసి బయట పెడుతుంటారు. ఇలా మెదపడం వల్ల రసం వెళ్తుంది కదా, చక్కగా టేస్టీగా ఉంటుందండి. చూసారా, నూనె తేలుతుంది, పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని పొడిగా సీసాలో తీసుకుని.